వెల్కమ్ టూ వివిడబ్ల్యూ నిఎస్ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం అర్హత కలిగిన ప్రతి వితంతు మహిళలకు వితంతు పెన్షన్ మంజూరు చేయాలని సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మరబాల రాజేష్ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా రాజేష్ మాట్లాడుతూ సిపిఎం పార్టీగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి సమస్యను మేము ముందుకు తీసుకురాబోతా ఉన్నాం అదేమిటంటే ఎవరైతే భర్తను కోల్పోయి వితంతుగా ఉండి నేటికి కూడా పింఛన్ రాకుండా ఉన్నారు ఆ వితంతు మహిళలందరికీ కూడా పింఛను మంజూరు చేయాలి అని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎందుకంటే ఒక మహిళకు భర్త చనిపోగానే జీవితం అనేది అయిపోలేదు వారికి పిల్లలు ఉంటారు ఆకలి ఉంటుంది భవిష్యత్తు మీద భయం ఉంటుంది ఇవేమీ కూడా నేడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి పట్టడం లేదు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ విషయంపై మాకు పెంచినవ్వండి మహాప్రభు అని చెప్పేసి అధికారుల చుట్టూ తిరిగిన కార్యాలయాల చుట్టూ తిరిగిన రోజు రండి రేపు రండి తర్వాత రండి తర్వాత చూద్దాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు తప్ప వాళ్ళందరికీ ఎవరికి కూడా నేడు విత్తనంతో పెంచిన అనేది ఇవ్వడం లేదు ఇదేదో ఎవరో ఏ ప్రభుత్వమైనా సరే వారు దయదక్షిణలతో ఇచ్చేటటువంటి కాదు ఇది వితంతు పింఛన్ అనేది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఆ హక్కును కూడా నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనిపించలేకపోతూ ఉన్నారు కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో ఎవరైతే వితంతు అయి ఉండి కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా సతమతం అవుతున్నటువంటి మహిళని ఆదుకోవాల్సినటువంటి అవసరం నేడు కూటమి ప్రభుత్వం మీద ఉంది కాబట్టి తక్షణం మీరు ఎవరైతే అర్హత కలిగినటువంటి వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వితంత పింఛను అనేది మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎంత దారుణమంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మధ్యలోపు చనిపోయినటువంటి భర్త ఇదివరకే పింఛన్ తీసుకొని ఆ భర్త చనిపోయిన తర్వాత ఆ భర్తకు వచ్చేటటువంటి పింఛను ఈ వితంతమైనటువంటి మహిళలకు ఇస్తున్నారు తప్ప రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తర్వాత కానీ రెండు వేల పదిహేడుకు ముందు చనిపోయినటువంటి మహి వితంత మహిళలకు కానీ నేడికి కూడా ఈ రాష్ట్రంలో పింఛను అందినటువంటి పరిస్థితి ఉంది ఇది సరైనటువంటి పద్ధతి కాదు ఆ తర్వాత చనిపోయినటువంటి భర్త భర్తను కోల్పోయినటువంటి మహిళలకు కూడా కుటుంబం ఉంటుంది ఆకలి ఉంటుంది భవిష్యత్తుమైన భయం ఉంటుంది అనేక అవమానాలు పడుతూ ఉన్నారు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు వాళ్ళ పరిస్థితులను కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఈ కాలపరిమితులు అనేది మీరు పెట్టుకుంటా వెంటనే ఎవరైతే వితంత మహిళలు అనేది ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్షణం వితంతు మహిళలు పెంచిన అనేది మంజూరు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం లేని పక్షంలో ఎవరైతే వితంత మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐక్యం చేసి రోడ్లకి పోరాటం చేయాల్సినటువంటి అవసరం కూడా ఏర్పడుతుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం